నమస్తే, నేను విజయ్. నిద్రపోతున్న సింహాన్ని లేపితే ఏం జరుగుతుందో సరిగ్గా పాకిస్తాన్ విషయంలో అదే జరుగుతుంది. ఇండియా ఒక్కసారిగా పాకిస్తాన్ మీద విరుచుకుపడుతుంది. అనేక నగరాలను టార్గెట్ చేసింది ఇండియా. ఇప్పుడు పాకిస్తాన్ విలవిలలాడుతుంది. పాకిస్తాన్ భారత్ వైపు నుంచి ఎలాంటి ఫైటర్ జెట్ వస్తుందో, అలాగే భారత్ నుంచి ఎలాంటి డ్రోన్ వస్తుందో, భారత్ వైపు నుంచి ఎలాంటి మిసైల్ వచ్చి తన మీద పడుతుందనేటువంటి భయంతో వణికిపోతుంది పాకిస్తాన్. అసలు పాకిస్తాన్కి సంబంధించి ఎలాంటి ఇప్పటి వరకు డ్యామేజెస్ జరిగాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి ఉన్నారు retired air force officer wing commander Shyamprasad గారు. సార్ నమస్తే.
జై హింద్ సార్, నమస్తే.
సార్, ఇది ఒక గోల్డెన్ డే అనుకోవచ్చా ఇండియన్ హిస్టరీలో?
తప్పకుండా సార్. నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఇంత పెద్ద విజయం మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా సాధించడం, నేనేం చెప్పగలను, భారత్ మాతాకి జై.
భారత్ మాతకి జై. ఎస్. సో మొత్తం యావత్ దేశం అంతా కూడా ఇదే మాట వినిపిస్తుంది. అంటే నిన్న రాత్రంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి మన భారత్ ఏ వైపు నుంచి పాకిస్తాన్ని అటాక్ చేస్తుందో, పాకిస్తాన్కి బుద్ధి చెబుతుందో, చావు దెబ్బ తీస్తుందని అందరూ కూడా ఎదురు చూశారు. సో నిజంగా జరిగింది అనుకోవచ్చా?
తప్పకుండా సార్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మనం చూడని ప్రదేశాలన్నీ పాకిస్తాన్ స్వయంగా అడిగి మరీ పిలిపించుకొని చూపించుకుంది. రావల్పిండి, ఇస్లామాబాద్, కరాచీ, బహావల్పూర్, సర్గోదా అంతా సర్వనాశనం అయిపోయినాయి సార్.
సార్, మనం పాకిస్తాన్కి సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని కొలాప్స్ చేసాం. సో దీనివల్ల మనకి ఎలాంటి అడ్వాంటేజ్ వచ్చింది? మనకి ఈజీ అయిపోయిందా అక్కడ ఆపరేషన్స్ని చేయడానికి, అటాక్స్ చేయడానికి చాలా ఈజీ అయింది అనుకోవచ్చా?
అవును సార్, దీన్ని ఎయిర్ డామినెన్స్ అంటాం. మనకి సాధారణ భాషలో అర్థం కావాలంటే మనం ఎయిర్ ట్రాఫిక్ లో వెళ్ళాలంటే ఆ రూట్స్ అన్ని క్లియర్ గా ఉండాలి. పాకిస్తాన్ దగ్గర ఈ ఎయిర్ బబుల్ చాలా స్ట్రాంగ్ గా ఉండింది ఒకప్పుడు. రెండు వేల పద్నాలుగు తర్వాత మనం ఏ anti drone system, anti aircraft system తెచ్చుకోవడం వల్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ అని అంటాం కదా. దీని యాక్చువల్ మీనింగ్ ఏంటంటే వాళ్ళకి ఎయిర్ బబుల్ చాలా స్ట్రాంగ్ గా ఉండింది. అంటే ఎవరు కూడా పాకిస్తాన్ లో ప్రే ప్రవేశించలేని పరిస్థితి నుంచి మనం ఈ రోజు పాకిస్తాన్ మొత్తం మనకు దాసోహం అనే స్థితికి చేరుకున్నాం.
ఏంటి సార్ ఇప్పుడు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ప్రత్యేకత ఏంటి? అలాగే యాంటీ డ్రోన్ సిస్టమ్ కూడా చాలా పకడ్బందీగా మన దగ్గర ఉంది. అంటే అటువైపు నుంచి వచ్చినటువంటి యాభై డ్రోన్ల వరకు మనం కూల్చేసామంటున్నారు. అలాగే డైరెక్ట్గా మీరు అన్నట్టుగా నేరుగా పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక సిటీస్ని టార్గెట్ చేసాం. వాళ్ళకి సంబంధించిన డిఫెన్స్ సిస్టమ్ని మనం అక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ స్పెషాలిటీ ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది?
ఎస్ ఫోర్ హండ్రెడ్ స్పెషాలిటీ ఏంటంటే సార్, ఇది ఒకే టైంలో తొమ్మిది ప్రదేశాల్లో మనం అటాక్ చేయాలంటే, తొమ్మిది ప్రదేశాల్లో డ్రోన్లు పంపించాలంటే మన డ్రోన్ వ్యవస్థ ఇదంతా ఇంకోటి ఏంటంటే పూర్తిగా భారతదేశంలో తయారు చేయబడిన డ్రోన్ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి వీటికి జామర్స్ లేవు వాళ్ళ దగ్గర, వీటికి పాస్వర్డ్స్ లేవు. వాళ్ళ దగ్గర ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఎఫ్ సిక్స్టీన్ విమానం అయితే కానీ, జేఎఫ్ సెవెంటీన్ వ్యవస్థ అయితే కానీ, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ చైనా వాళ్ళ దగ్గర నుంచి అనొచ్చు అనకూడదు, అడుక్కు తెచ్చిన వ్యవస్థ కానీ వాళ్ళ పాస్వర్డ్స్ జామర్స్ కంపెనీ దగ్గర ఓఈఎంస్ అంటారు, ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ అంటారు, వాళ్ళ దగ్గర ఉండిపోతాయి. మనం అంతా ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ మనమే, మన దగ్గర ఉన్నాయి కాబట్టి మన పాస్వర్డ్స్ మార్చుకోవచ్చు, జామర్స్ మార్చుకోవచ్చు. మీరు ఊహించండి, ఇస్లామాబాద్ వరకు, రావల్పిండి వరకు నా డ్రోన్స్ వెళ్తున్నాయి, లేదా నా ఫైటర్ విమానాలు మీ భూభాగంలో రెండు మూడు నిమిషాల వరకు తిరుగుతున్నాయంటే మీ యాంటీ డిఫెన్స్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఏమైనట్టు? ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ లేనప్పుడు సివిల్ ఎయిర్ క్రాఫ్ట్ లాగా నేను ఫ్రెండ్ are ఫో అంటాను, నేను వస్తున్నాను అంటాను, ఆ విమాన విమానాశ్రయంలో ల్యాండ్ అయిపోతాను, ప్యాసింజర్లు తీసుకుని తిరిగి వచ్చేస్తాను. Free for all. దీన్ని ఎయిర్ డిఫెన్స్ అంటారు, ఎయిర్ సుపీరియారిటీ అంటారు, ఫేవరబుల్ ఎయిర్ సిచ్యువేషన్ అంటారు. వాళ్ళ దగ్గర నుంచి మనం ఏ విమానం లేచినా గానీ ఆపుకోలేని పరిస్థితుల్లో, దౌర్భాగ్య స్థితిలోకి అడిగి మరీ తెప్పించుకున్నారు వాళ్ళు. ధ్వంసం అయిపోయింది వాళ్ళ వ్యవస్థ.
అలాగే కరాచీ పోర్ట్ మీద కూడా అటాక్ జరిగింది. ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక్కసారిగా విరుచుకుపడింది. దాంతో పాటుగా మన దేశానికి సంబంధించిన వార్షిప్స్ అన్ని కూడా కరాచీ పోర్ట్ ని టార్గెట్ చేశాయి. అనేక నౌకల్ని కూడా ధ్వంసం చేశాయి. పోర్ట్ కూడా పూర్తిగా మన కంట్రోల్లోకి వచ్చేసింది అంటారు, నిజమేనంటారా?
అవును, ఎందుకు ఇప్పుడు మన సాధారణ ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే, మనం పోర్ట్ లోకి రావాలంటే షిప్పులు రావాలన్నా, కార్గో రావాలన్నా, నార్మల్ సామాగ్రి రావాలన్నా బెర్తులు ఉండాలి. ఆ బెర్తులను పేల్చేసామనుకోండి, నీటి లెవెల్, వాటర్ లెవెల్ పెరిగిపోతుంది. వాటర్ లెవెల్ పెరిగిపోయినా, వాటర్ లెవెల్ తగ్గిపోయినా కానీ షిప్ అక్కడ లాగలేదు. మన వాళ్ళు ఏం చేశారు, గమ్ముగా కూర్చోకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఎప్పుడు మనం పోలేదు. మనం కార్గిల్ టైంలో ఆపరేషన్ తల్వార్ అన్నామే కానీ దీనికి ఇంకా పత్రికా ప్రకటన రాలేదు. దీని పేరేం పెట్టారు, కరాచీ పోర్టును కూల్చేశారు. కూల్చడం అంటే ఏంది, బెర్తులను పేల్చేశారు, నీళ్ల లెవెల్ పెంచేశారు. ఇంకా అక్కడ వ్యాపారం ఏం జరుగుతుంది, వాళ్ళకు ఉండేది రెండు న్యూక్లియర్ సబ్మరీన్లు, రెండు సబ్మరీన్లు, ఆ న్యూక్లియర్ హెడ్ అయితే మనకు తెలియదు, రెండు ఉండేవి అవాక్స్, యాంటీ ఎయిర్ బోర్న్ సిస్టమ్స్, గాల్లో ఉండే ఒక ఎయిర్వాక్స్. అవాక్స్ అంటే ఏంటి, గాల్లో ఉండే కెమెరా, శాటిలైట్ కెమెరాస్ లాగా డ్రోన్స్ చూడడానికి, విమానాలు చూడడానికి. ఒకటి మనం పేల్చేస్తుంది. సో కరాచీలో ఉన్న సపోర్ట్ బేస్ లో అది న్యూక్లియర్ ఉందో లేదో తెలియదు, వాళ్ళ దగ్గర ఒకటే ఉండేది, అది కూడా కూలిపోయా. ఇప్పుడు నీళ్ళల్లో మీకు సపోర్ట్ లేదు, ఆకాశంలో మీకు సపోర్ట్ లేదు, ఇంకా మిగిలింది ఏంది, ఆర్మీ. అది కూడా వస్తుంది నిదానంగా, పచ్చడి కదా, కొంచెం ఆఖరిలో వస్తుంది.
సో ఇప్పుడు పీఓకేని మన కంట్రోల్లోకి తీసుకునేటువంటి పూర్తి స్వేచ్ఛ ఉందనుకోవచ్చా ఆర్మీకి ఇప్పుడు?
కంప్లీట్ గా సార్. ఇప్పుడు మనకి ఎయిర్ సిచ్యువేషన్ కంప్లీట్ గా మన చేతిలో ఉంది. లాహోర్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూలిపోయింది, రావల్పిండి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూలిపోయింది. రావల్పిండి స్టేడియం అనేది ఒక, దాన్ని ఏమంటారంటే షోయింగ్ your power అంటారు, మనం షో ఆఫ్ అంటాం కదా, షోయింగ్ your power. Rawalpindi అనేది వాళ్ళ army, Pakistan army head quarters, మొత్తం కంప్లీట్ వ్యవస్థ, పాలనా వ్యవస్థ ఇస్లామాబాద్, ఆర్మీ వ్యవస్థ మొత్తం రావల్పిండి. ఊహించండి, రావల్పిండిలో పోయి మనం అటాక్ చేసాం.
కాబట్టి ఎయిర్ డిఫెన్స్ కుప్పకూలిపోయింది. ఏ విమానమైనా ఎప్పుడైనా, ఇప్పుడు మీరు పేపర్లలో వింటున్న ఎఫ్ సిక్స్టీన్ కూలిపోయింది, జేఎఫ్ సెవెంటీన్ కూలిపోయింది. ఈ రెండు కూలిపోయిన తర్వాత ఏ మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. యుద్ధ విమానాలు వెళ్ళటం లేదు, ఇంకా డ్రోన్స్ మాత్రం వెళ్తున్నాయి. గమనించండి, డ్రోన్స్ అంటే ఏంది, ఎంత దూరమైనా వెళ్ళి పిన్ పాయింటెడ్ గా ఇరగొట్టేస్తాయి. కరాచీ ఉన్న వాళ్ళకి ఏకైక పోర్టు, పనిచేసే పోర్టు అన్ని అక్కడే ఉన్నాయి. అక్కడ నేవీ అక్కడే ఉంది, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని అక్కడ ఉన్నాయి. అది కూలిపోయింది. ఇంకా మిగిలింది ఆర్మీ. ఆర్మీలో పిఓకేలో మన ఆర్మీ కంప్లీట్ గా ఎప్పటి నుంచో సర్వసన్నద్ధంగా ఉంది.
అంటే నైన్టీన్ సెవెంటీ వన్కి two thousand twenty five operation సింధూర్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి?
చాలా గొప్ప డిఫరెన్స్ సార్. సెవెంటీ వన్ లో పాకిస్తాన్ రెండు దేశాలు అయింది. ఆపరేషన్ సింధూర్ లో నన్ను ఏం చెప్పమంటారు?
అవును, బంగ్లాదేశ్, ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్ అయింది.
Two thousand twenty five operation Sindoor లో నన్ను ఏమనమంటారు? మూడు అనమంటారా, నాలుగు అనమంటారా? బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్వా, పాకిస్తాన్ పేరు పెట్టాలి కదా.
ఓ
ఏం పేరు పెట్టగలం? వాళ్ళు స్వయం కృతాపరాధం సార్ ఇది డెఫినెట్ గా.
సో ఇప్పుడు పాకిస్తాన్ ముక్కలైపోతుంది.
ఎందుకంటే ఆర్మీ కంట్రోల్ వాళ్ళకి, పాకిస్తాన్ కి ప్రతి దేశానికి కూడా ఒక ఆర్మీ ఉంటుంది sir. Every country in the world has an army, but Pakistan army has a country, it is lost it. Pakistan ఆర్మీకి ఒక దేశం ఉండింది, ఆ దేశాన్ని కూలిపోయి, ఒకప్పుడు బంగ్లాదేశ్ కూలిపోయి కోల్పోయింది, ఇప్పుడు పాకిస్తాన్ లోంచి బలూచిస్తాన్ కోల్పోతుంది. బలూచిస్తాన్ ఆల్రెడీ బలూచిస్తాన్ నిన్న ఆర్మీ వాళ్ళు బలు బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటారు వాళ్ళు, బలూచ్ లిబరేషన్ ఫోర్స్ అని. వాళ్ళు ఒక ఆర్మీ పోస్ట్ ని ఆక్యుపై చేసేసుకొని వాళ్ళు ఇది మాది అనేసారు. ట్విట్టర్ లో వాళ్ళు బలూచ్ లిబరేషన్ ఆర్మీ అని మెసేజెస్ కూడా పెడుతున్నారు. అంటే ఏంది, ఇంటర్నల్ గా యుద్ధం అయింది, ప్రజలు వాళ్ళని సపోర్ట్ చేయటం లేదు. పాకిస్తాన్ పార్లమెంట్ ని వాళ్ళు అసెంబ్లీ అంటారు, ఒక పార్లమెంట్ సభ్యుడు ఏడుస్తున్నాడు, మమ్మల్ని ఈ ప్రజలు కాపాడటం లేదు, ఈ ప్రభుత్వం కాపాడటం లేదు, ఈ ఆర్మీ కాపాడటం లేదు, అల్లా మాత్రమే కాపాడాలి. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, ఇద్దరు మహిళా మనులు నారీ శక్తులు వచ్చి కెమెరా ముందు చెప్తున్నాయి. ఎవరు? Colonel Qureshi, wing commander Singh. మన నారీ శక్తి వాళ్ళు ఏమన్నారు, వెళ్ళి మోదీ గారికి చెప్పండి అని. ఎవరికి చెప్పారు? మహిళా మనులకు చెప్పారు. ఈ రోజు మహిళా మనులు వచ్చి మీకు చెప్తున్నారు మీరు ఏం చేయాలి అని.
Yes, ఎగ్జాక్ట్.
చాలదా? ఇంకా కావాలా? <laughs>
సో పాకిస్తాన్ ఇప్పుడు కూడా బయటకు ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి అసలు ఏం జరిగింది అని చెప్పడానికి కూడా భయపడుతుంది అనుకోవచ్చా? సో మనం మీడియా ముందుకు వస్తున్నాం, మన విదేశాంగ శాఖ సంబంధించినటువంటి సెక్రటరీ ముందుకు వస్తున్నారు, మీరు అన్నట్టు వింగ్ కమాండర్, అలాగే కల్నల్, లేడీస్ వీళ్ళు వచ్చి, మహిళా అధికారులు వచ్చి ఓపెన్గా మాట్లాడుతున్నారు. అలాగే మన డిఫెన్స్ మినిస్టర్ కూడా ఓపెన్గా వచ్చి అన్ని విషయాలు చెప్తున్నారు. కానీ పాకిస్తాన్ మాత్రం ఏ విషయాన్ని కూడా ఓపెన్గా బయటకు చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకని?
చెప్పలేము సార్. నాకు నన్ను చెప్పు దెబ్బ కొట్టారండి, నీళ్ళల్లో ముంచి చెప్పుతో కొట్టారండి, గాయం కూడా కనపడదని ఎలా చెప్తాం సార్? ఇప్పుడు వాళ్ళ దేశం ఏంది, ఒక టెర్రరిస్ట్ కంట్రీ. టెర్రరిస్టులకు ఇచ్చింది. ఒక టెర్రరిస్ట్ వాళ్ళు చనిపోతే వాళ్ళు స్టేట్ ఆనర్స్ ఇచ్చి మిలిటరీ ఆనర్స్ తో వాడి శవాలను మోస్తున్నారు. వాళ్ళు పాకిస్తాన్ అధికారులు వచ్చి వెనక నిలబడారంటే why do why are giving state funeral to terrorist అంటే ఏమని అర్థం? మీది ఒక టెర్రరిస్ట్ స్టేట్. ఒక ఎఫ్ సిక్స్టీన్ విమానం కానీ ఒక జేఎఫ్ సెవెంటీన్ కానీ కూలిపోతే ఎంత నష్టం? ఒక ఒక సార్టీ అంటారు. ఒకసారి దాన్ని ఫ్లై చేయాలంటే దాదాపు మూడు నాలుగు కోట్లు అవుతుంది ఒక్కసారి దాన్ని తయారు చే సార్టీ అంటారు, టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ ని. డబ్బులు లేక ప్రపంచాన్ని మోసం చేస్తున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. మీరు టెర్రరిస్ట్ పోచడం సరిపోలేదు. ఇప్పుడు మళ్ళీ జమ్మూలో కాల్పులు జరుగుతున్నాయి, లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి అమాయకమైన సివిలియన్లు చంపేస్తున్నారు. ఈ ఈ యుద్ధంలో, ఈ ఆపరేషన్ సింధూర్లో తోడ్పడిన ప్రజలందరికీ ఆ నిజంగా నా తరఫు నుంచి భారత్ మాతాకి జై. ప్రాణాలు కోల్పోయిన అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి ఘటిస్తున్నాను.
సార్ ఫైనల్గా కంక్లూడ్ చేయండి, నెక్స్ట్ ఏం జరగబోతుంది, నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి? సో అందరు కూడా అదే ఎదురు చూస్తున్నారు.
మీ
నిన్న రాత్రంతా కూడా పాకిస్తాన్కి కాళరాత్రిగా మారింది. సో ఇవాళ కావచ్చు, ఇవాళ రాత్రి కావచ్చు, సో అటాక్స్ అనేవి డే టైం కంటే కూడా నైట్ టైంలోనే ఎక్కువ జరిగే అవకాశం ఉంది.
సార్
అది శత్రువు అయినా సరే, వాటిని అడ్డుకోవడానికి మనమైనా సరే.
సార్ వాళ్ళు రాత్రిపూట చేస్తేనే మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ వాళ్ళని బతకనివ్వటంలా. మీరేమంటారు? డే టైంలో చేయమంటారు. డే టైంలో చేస్తే వాళ్ళ పార్లమెంట్ ఉందట సార్, ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉండవు. ఏంది మీరు మీ మీతో పెట్టుకుంటే కష్టమే.
అంతే అంటారా?
మరి ఇప్పుడు రేపు మనం మూడు రోజులుగా మనం చర్చిస్తున్నాం, మూడు నిమిషాల్లో పాకిస్తాన్ ఖతమైపోతుంది, మూడు రోజులు మనకి చాలు అయిపోయింది, ఆరు రాత్రి అయిపోయింది, ఏడు రాత్రి అయిపోయింది, ఎనిమిది రాత్రి.
అవును, మొదటి నుంచి మీరు అదే మాట చెప్తున్నారు
ఈ రోజు రాత్రికి వాళ్ళు చేతులు ఎత్తేసి వైట్ ఫ్లాగ్ అంటాం కదా, చేసిన ఆశ్చర్యపోక. ఎందుకంటే they don't have money, they don't have man power, they don't have will power. ఆయుధాలు లేవు, మనుషులు లేరు, డబ్బులు లేవు. ఓ మహాప్రభో మనం క్షమించండి అని ఇప్పటికే ఆల్రెడీ యుఎస్ వైస్ ప్రెసిడెంట్ వాళ్ళకి చెప్పాడు, వెనక్కి తగ్గండి అని. వెనక్కి తగ్గండి అంటే ఏంది? ఎఫ్ సిక్స్టీన్ కూలిపోయింది. ఎఫ్ సిక్స్టీన్ ఏంది? ప్రపంచంలో గల అధునాతన ఆయుధం అది, యుద్ధ విమానం, దాదాపు రెండు వేల కోట్లు. వాళ్ళు ఆల్రెడీ దాన్ని ఇష్ట ప్రకారం కూల్చేస్తున్నారు. దాన్ని నడపడానికి పైలట్స్ లేవు, ఒక పైలట్ మనం పట్టుకో ఉన్నాం. What are they talking nonsense, stupid people. They are spoiling their own country as well as giving a chance to Honorable Prime Minister Modi and our nation to మన శక్తి సామర్థ్యాలు ప్రదర్శించుకోవడానికి అడిగి మరీ చెప్పించుకోవడం ఏంటి దౌర్భాగ్యం?
సార్. అలాగే ఇప్పుడు మూడు ఫైటర్ జెట్స్ని మనం కొలాప్స్ చేసాం, క్రాష్ చేసాం అంటున్నారు. వీటి విలువ ఎంత ఉంటుంది? ఎఫ్ సిక్స్టీన్ కానీ జేఎఫ్ సెవెంటీన్ కానీ?
ఒక్కోటి కనీసం రెండు వేల ఒక్కోటి కనీసం రెండు వేల కోట్లు సార్. ఎఫ్ సిక్స్టీన్ రెండు వేల కోట్లు, జేఎఫ్ సెవెంటీన్ వాళ్ళు ఇచ్చారు కానీ దానిలో ఇంజిన్ లో ప్రాబ్లం ఉంది. ఎందుకంటే దాన్ని మెనూవర్స్ అంటారు, దాన్ని ఏమంటారంటే ఎయిర్ క్రాఫ్ట్ లో యుద్ధ విన్యాసాలు చేయడంలో కొంచెం ప్రాబ్లం ఉంది దానికి. దాన్ని కూడా వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. వాళ్ళ దగ్గర, మన దగ్గర అన్ని ఇండిజినస్, మన డ్రోన్స్ ఇండియాలో తయారు చేయబడ్డవి, మన మిజైల్స్ ఇండియాలో తయారు చేయబడ్డవి. మనం తెచ్చుకున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలో గొప్పతనం ఏంటంటే, ఇంకో విషయం చెప్పాలి మీకు, చెప్పకూడదో చెప్పాలో చెప్తాను. రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనాలనే ప్రయత్నమే జరగలేదు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగితే పా మొట్టమొదట అడ్డుపడింది ఇది కొననీయకుండా అమెరికా, మీరు కొనకూడదు అని.
ఓ
అక్కడ ఉన్న అప్పుడున్న మన ప్రభుత్వము, పొలిటికల్ లీడర్షిప్, మన రక్షా మంత్రి, మన ప్రధానమంత్రి, మన ఆర్మీ చీఫ్లు, ఎయిర్ ఫోర్స్ చీఫ్లు, సిడిఎస్లు వీళ్ళందరూ కష్టపడి నిర్ణయం తీసుకొని కాదు మాకు ఈ వ్యవస్థ అవసరం. ఈరోజు చూడండి, తొమ్మిది ఇజ్రాయెల్కి కూడా ఇంత శక్తి లేదు. ఒక ఏకకాలంలో తొమ్మిది చోట్ల డ్రోన్ అటాక్ చేయడం, ముప్పై ఆరు టార్గెట్లని ఆపగలిగే శక్తి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంటే తొమ్మిది చోట్ల ఏకకాలంలో డ్రోన్ ప్రవహించే శక్తి ఒక్క భారతదేశానికి మాత్రమే ఉంది.
right sir, thank you.
Thank you sir. Waiting for good news tonight.
Right so yes yes మీరు అన్నట్టుగానే మరింత మరిన్ని శుభవార్తలు మన దేశ ప్రజలు వినాల్సినటువంటి సమయం ఆసన్నం కాబోతుంది. ఇంకా కూడా పాకిస్తాన్ని చావు దెబ్బ తీసేలా సో మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ పనిపడుతుంది. అదే జరగాలని మనం అందరం కూడా కోరుకుంటాం. Thank you, thank you so much.
Thank you sir. Jai Hind.